మన శంకర వరప్రసాద్ గారు పండక్కి వస్తున్నారు 2025లో రూపొందుతున్న కామెడీ ఎంటర్టైనర్ సినిమా. శ్రీమతి అర్చన సమర్పణలో Shine Screens, Gold Box Entertainments banner పై సాహు గారపాటి, సుస్మిత కొణిదెల నిర్మిస్తున్న ఈ సినిమాకు అనిల్ రావిపూడి దర్శకత్వం వహించాడు. చిరంజీవి, వెంకటేష్, నయనతార ప్రధాన పాత్రల్లో నటించిన ఈ టైటిల్ను, సినిమా గ్లింప్స్ని చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా 2025 ఆగస్టు 22న విడుదల చేశారు. ఇటీవల విడుదలైన సాంగ్ సినిమాకి ఎంత ఆకట్టుకుంది, దాన్ని బట్టి సినిమా ఏ రేంజ్లో ఉంటుందో అంచనాలు బాగానే ఉన్నాయి. The Raja Saab అనేది తెలుగు రొమాంటిక్ హారర్ సినిమా. మారుతి రచన, దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను పీపుల్ మీడియా ఫ్యాక్టరీ క్రింద టిజి విశ్వప్రసాద్, వివేక్ కూచిబొట్ల నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో ప్రభాస్ ప్రధాన పాత్రలోనూ నిధి అగర్వాల్, రిద్ది కుమార్, మాళవిక మోహనన్ నటించారు. ప్రభాస్ ఇటీవల విడుదలైన సలార్, కల్కి వంటి సినిమాలలో అతను మాకో యాక్షన్ హీరో రూపాన్ని కలిగి ఉన్నాడు. అయితే the Raja Saab ఒక రొమాంటిక్ హారర్ కామెడీ కాబట్టి ప్రభాస్ అందంగా, ఆడంబరంగా కనిపించడానికి తనని మార్చుకున్నాడు. రాజాసాబ్ ట్రైలర్ను 2025 సెప్టెంబర్ 29న విడుదల చేయగా సినిమాను 2026 జనవరి 9న విడుదల చేయనున్నారు నిర్మాతలు ప్రకటించారు. అనగనగా ఒక రాజు సినిమా కామెడీ, రొమాంటిక్ ఎంటర్టైనర్ చిత్రం. ఇందులో నవీన్ పోలిశెట్టి తదితరులు నటిస్తున్నారు. ఈ సినిమాకి దర్శకత్వం కళ్యాణ్ శంకర్ వహిస్తున్నారు. నిర్మాతలు నాగవంశీ, సాయి సౌజన్య కలిసి నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి సంగీతం ఎస్ఎస్ థమన్ అందిస్తున్నారు.